శరన్నవరాత్రులలో ఎటు చూసినా కోలాహలమే కనిపిస్తుంది. అమ్మవారి పూజలు, కుంకుమార్చలు, లలిత సహస్రనామ పారాయణాలు, బొమ్మల కొలువులు, ఒక దిక్కు బతుకమ్మ పాటలు. బతుకమ్మ బతుకునిచ్చే తల్లి ఆ గౌరీ తల్లి. స్త్రీ శక్తి స్వరూపంగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించడమే మనం చేసుకునే ఈ బతుకమ్మ దేవీ నవరాత్రులు. మహాబల సంపన్నుడైన మహిషాసురుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి మరణం ఉండకూడదని వరం కోరతాడు. పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు, కుదరదు అన్న ఆ అసురుడు పట్టు వదలడు. దాంతో నీ మరణానికి ఓ మార్గాన్ని వినమంటాడు బ్రహ్మదేవుడు. స్త్రీని అబలగా భావించి ఆమె వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదనుకొని పురుషుని చేతిలో మరణం లేకుండా చెయ్యమని అడుగుతాడు. బ్రహ్మ సరే అనడంతో తనకిక తిరుగులేదనుకొని విర్రవీగుతాడు రాక్షసుడు. అతని ఆగడాలు మితిమీరుతాయి. ముల్లోకాలన్నీ ముప్పతిప్పలు పెడుతుంటాడు. దేవతలందరూ త్రిమూర్తులతో మొరపెట్టుకోగా ఆ ముగ్గురి అంశతో ఆవిర్భవించిన జగన్మాత తొమ్మిది రోజుల పాటు అల్లు పెరగకుండా పోరాడి ఆ మహిషాసురుని సంహరిస్తుంది, విజయం సాధిస్తుంది. ఆ బల అనుకునే స్త్రీ అవసరమైతే ఆదిశక్తిలా మారుతుందని చెబుతూ స్త్రీ శక్తిలోని గొప్పతనాన్ని చాటుతూ శరత్కాలంలో అమ్మవారిని భక్తితో కొలిచే నవరాత్రులే ఈ శరన్నవరాత్రులు. మహిషాసురి సంహారం చెడుపై మంచి సాధించిన విజయం. గెలుపు ఎప్పుడూ ప్రకృతి హితం. లోకక్షేమం, సత్యం, అహింస, శౌచం, నీతి, నిగ్రహం, సామరస్యం, సౌమనస్యం వంటి దైవిక భావనలతో నిండి ఉంటుంది. కాబట్టి వీటిని సంరక్షించడం మన కర్తవ్యం అని చెప్పడమే నవరాత్రులలోని దేవి యొక్క ఉపాసన వెనుక ఉన్న పరమార్థం. ఓ స్త్రీ, ఓ మూర్తి, నువ్వు నన్ను కొలవడం కాదు, నేనే స్వయంగా నీలో ఉండి నువ్వు పరమాత్ముని చేరుకోవడానికి ఆ దేవిని సంపన్నం చేసుకోవాలి. ఆ దేవే నేను, నేనే నువ్వు, నీ ఆత్మబలమే నేను అని మరొకసారి చాటుతుంది ఆ తల్లి. దుష్ట సంహారం కోసం ఆదిశక్తి తొమ్మిది రూపాలు ధరించి అన్నది పౌరాణిక కథనం. అందుకే ఏటా మనం అశ్వయుజ శుద్ధ పాండ్యమి నుంచి నవమి వరకు ఆ జగదాంబను మొదటగా బాలా త్రిపుర సుందరిగా అలంకరించుకున్నాం. గాయత్రీదేవి, ఈ రోజేమో అన్నపూర్ణాదేవి. ఇక లలితా త్రిపుర సుందరి, మహాచండి, మహాలక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని ఇలా భిన్న రూపాలలో అలంకరించి షోడశోపచారాలతో సాహసానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపంగా దుర్గాదేవిని, సంపదకి లక్ష్మీదేవిని, విద్యామూర్తికి సరస్వతీ తల్లిని మూడేసి రోజు చొప్పున పూజించే ఆచారం చాలా చోట్ల కనిపిస్తుంది. ఉత్తరాదిన నవదుర్గాల రూపాలలో ఆచరిస్తారు. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క రీతిలో పరాశక్తిని పూజిస్తారు. దేవాలయంలో మూల విగ్రహాన్ని రోజుకో రూపంలో అలంకరించడం అంతటా కనిపిస్తుంది. అంటే దివ్యత్వం ఒకటే, భిన్న రూపాలలో పూజిస్తున్నాం. మనం తెలంగాణలో బతుకమ్మ గౌరమ్మని చేసి బతుకమ్మ రూపంలో పూజిస్తున్నాం. నవరాత్రులో దుర్గామాతను పెట్టుకొని అమ్మవారి రూపంలో కొందరు పూజిస్తున్నారు. ఎటు పూజించినా ఆ తల్లి శక్తి అంతా ఒక్కటే. ఈ సృష్టి స్థితి లయకారిణి ఆమెనే. ఈ విశ్వం మొత్తానికి విశ్వాన్ని నడిపిస్తున్న విశ్వానికే విశ్వమాత ఆ జగజ్జనని. అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి రూపం అన్నాం కదా, ముద్దులొలికి తొమ్మిదేళ్ల బాలిక రూపంలో ఉంటుంది ఆ బాలా త్రిపుర సుందరి అమ్మ. మన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు ఆమె ఆధీనంలోనే ఉంటాయి. శ్రద్ధగా కోరితే మానసిక బాధలన్నీ తొలగించి సౌఖ్యాన్ని ఇస్తుందని చెప్తారు. ఈమె పుట్టుక వెనుక బ్రహ్మాండ పురాణంలో ఓ కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి మరణం లేకుండా వరం పొందాడు. అతని ముప్పై మంది పిల్లలతో కలిసి లోకాలను హింసించడం మొదలుపెట్టాడు. అతని ఘోరాలను తట్టుకోలేని దేవతలు ఆది పరాశక్తిని ఆశ్రయించారు. దీంతో లలితా త్రిపుర సుందరి యుద్ధానికి బయలుదేరుతుంది. ఎంతైనా అమ్మ కదా, భస్మాసురుడి పిల్లలపై యుద్ధానికి ఎలా వెళ్ళగలదు? అందుకని బాలాసుందరిని సృష్టిస్తుంది. ముద్దులొలుకుతున్న ఆ చిన్నారికి తన ఆయుధాలనిచ్చి యుద్ధానికి పంపుతుంది. కన్యక అనే రథంపై వెళ్ళిన ఆ అమ్మాయి రాక్షసులందరినీ మంటు పెడుతుంది. చిన్నపిల్లలను మంచిగా చేసుకోవడం తేలిక అంటారు కదా, ఈ అమ్మవారి భక్తితో కోరితే త్వరగా ప్రసన్నమవ్వడమే కాదు, జ్ఞానం సంపదలను అనుగ్రహిస్తుంది. నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిచ్చే అమ్మవారు మనం మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా దర్శనమిచ్చింది చూసాం కదా. చాలా చోట్ల పాడ్యమి నాడు చిన్నపిల్లలను ఆ రూపంలో తయారు చేసి కొలవడం కనిపిస్తుంది. బాలవాకు బ్రహ్మవాకు అంటారు. ఆ బాలలు ఏమి మాట్లాడినా ఆ బ్రహ్మ మనకు వర్తిస్తుంది. ఆ బ్రహ్మ యొక్క కాలజ్ఞానం, ఆ బాలవాకు యొక్క వచ్చిన మాటలు రెండు దాదాపు సరిసమానంగా ఉంటాయి అంటారు మన గ్రంథాలలో పెద్దలు. అమ్మవారి నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రి తల్లి.
వికసించిన ఎర్ర కమలంలోని ఆసీనురాలైన గాయత్రీదేవి సకల వేద స్వరూపం. ముక్త అంటే ముత్యం, విద్రుమ వైడూర్యం, హేమ అంటే బంగారం, నీల అంటే నీలం, ధవల అంటే తెలుపు వర్ణాలు కలిగిన ఐదు ముఖాల్ని కలిగి ఉంటుంది. వీటిలో ఒకటి గాయత్రీదేవిని, మరో నాలుగు చతుర్వేదాలను సూచిస్తాయి. ఐదు ముఖాలు పంచభూతాలకు సంకేతమని కూడా అంటారు. త్రిమూర్తుల ఆయుధాలు ధరించిన గాయత్రీదేవి సరస్వతి, లక్ష్మీ, పార్వతి దివ్య అంశంగాను ఆదిశక్తి రూపంగాను కొలుస్తారు. బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలతో ఆదిశక్తిని ప్రార్థించి గాయత్రి మంత్రాన్ని నాలుగు వేదాల రూపంలో వివరించాడంట. దీనికి సంతోషించిన ఆ తల్లి గాయత్రి అవతారమెత్తిందని ఓ పురాణ కథనం. ఆ మంత్రరూపమే గాయత్రీదేవి అని. పూర్వం అరుణుడనే రాక్షసుడు మరణం లేని వరాన్ని బ్రహ్మ నుంచి పొందుతాడు. ఈ వర గర్వంతో దేవతలని హింసిస్తాడు. అతను గాయత్రి ఉపాసకుడు కావడంతో ఎవ్వరు ఏమి చేయలేకపోతారు. అప్పుడు నారదుడి సలహాతో బృహస్పతి అతని దగ్గరికెళ్ళి, మాలాగే గాయత్రి మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు కాబట్టి మనం స్నేహితులమంటాడు. అది విన్న అరుణుడు కోపంతో దేవతల్ని అనుసరించొద్దని గాయత్రి మంత్రోపాసన ఆపేస్తాడు. బలహీనుడవుతాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు గాయత్రి మాతను శరణ కోరగా ఆ తల్లి కోట్లాది భ్రమరాంబలను పంపిస్తుంది. అవన్నీ భయంకర శబ్దం చేస్తూ భ్రమరాలను పంపించడం ద్వారా అవి భయంకర శబ్దం చేస్తూ అతని చుట్టుముట్టి ఆ అసురుని వధిస్తాయి. ఇరవై నాలుగు బీజ అక్షరాలతో లిఖితమైన గాయత్రి మంత్రం మహిమాన్వితమైంది కాబట్టే ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని, బుద్ధి తేజోవంతమవుతుందని చెప్తారు. ఈ దేవిని కొలిస్తే ఆరోగ్యం, తేజస్సు, జ్ఞానం కలుగుతాయన్నది భక్తుల విశ్వాసం. ఈ రోజున అమ్మవారు నారింజ లేదా కనకాంబర రంగు చీరలో దర్శనమిస్తారు. పులిహోర, అల్లం, గారెలు నివేదన చేస్తారు. ఆ తల్లికి మన వద్ద ఏది ఉంటే అది సమర్పిస్తే చాలు, అదే పెట్టాలని నియమం ఎక్కడా లేదు. ఆ తల్లికి మనం మనస్ఫూర్తిగా ప్రేమతో భక్తితో చేస్తున్నామా అనేదే చూస్తుంది. ఇక ఆ తల్లి మూడవ రోజు అన్నపూర్ణాదేవి అంటే ఈరోజు నవరాత్రులలో మనం ముఖ్యంగా మూడవ రోజు దుర్గమ్మ కాశీ విశ్వేశ్వరుడు ప్రియపత్ని అయిన శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఎడమ చేతిలో బంగారు పాయసం పాత్రతో తన భర్త ఈశ్వరుడికి భిక్షను అందించే రూపంలో ఆ జగదంబ కనిపిస్తుంది. ఆమెను కొలిస్తే ఆకలి బాధలు ఉండవని భక్తుల విశ్వాసం. ఓసారి శివుడు పార్వతీదేవితో భౌతిక ప్రపంచమే కాదు, మానవులు తినే అన్నము మాయే అన్నాడంట.
ఆ మాటలకు ఆగ్రహించిన పార్వతి తన ప్రాముఖ్యతను చూపించాలనుకొని అదృశ్యమైపోయిందంట. ఆమె అంతర్ధానంతో ప్రపంచమంతా ఆకలితో అలమటించింది. ఎంతైనా అమ్మగదా, అమ్మలగన్న అమ్మ ఆ పార్వతీ పరమేశ్వరి తల్లి. ఆ పరిస్థితిని చూసి తట్టుకోలేకపోయింది. దాంతో తిరిగి కాశీకి చేరుకొని అందరి ఆకలి తీర్చిందంట. ఇదంతా చూసిన పరమేశ్వరుడు ఆహార ప్రాధాన్యతను గుర్తించి తన మాటలను వెనక్కి తీసుకున్నాడంట. అంతేకాదు, భిక్ష పాత్రను చేత పట్టుకొని పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఆహారాన్ని స్వీకరించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక అప్పటి నుంచి పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణగా కొలువుదీరిన భక్తుల ఆకలి తీరుస్తుందని ప్రజల నమ్మకం. ఈ కథ అమ్మ కారుణ్యాన్ని, ఆకలి విలువలను, ఆహార ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఈ మూడింటి గొప్పతనాన్ని తెలుసుకున్న వారికి ఎప్పుడూ అన్నానికి లోటుండదని ఆ జగన్మాత తత్వం వెలువడిస్తుంది. అంతేకాదు, ఇంటిల్లిపాది ఆకలిని తీరుస్తూ ఇంటికి వచ్చే అతిథులకు వండి వడ్డిస్తూ ఓర్పుతో నేర్పుతో జీవితాన్ని నెట్టుకొచ్చే శ్రీమూర్తులందరూ అన్నపూర్ణాదేవి ప్రతిరూపాలే, ఆ పరమేశ్వరి అంశ కలిగిన వారే అని మనం తెలుసుకోవాలి. మా channel one K subscribe reach అయినందుకు అందరికీ కృతజ్ఞతలు. మన సనాతన ధర్మాన్ని అందరం మనం కాపాడుకుంటూ మన పిల్లలకు భావి భవిష్యత్తుకు అందించాల్సిన బాధ్యత ప్రతి శ్రీమూర్తి పైన ఉంది. అన్నపూర్ణాదేవిగా అందరికీ అన్నం పెట్టే మాతలుగా మనం అందరం తయారు కావాలి.